Hi friends, welcome to our channel. ఈ వీడియోలో DSC ఎగ్జామ్లో అడిగిన కరెంట్ అఫైర్స్ మరియు జీకే ప్రశ్నల గురించి తెలుసుకుందాం. 2024-25 సంవత్సరంలో రంజీ ట్రోఫీ విజేత ఎవరు? ఆన్సర్ విదర్భ ఫైనల్లో కేరళ పైన గెలవడం జరిగింది. Next question, National Remote Sensing Agency headquarter ఎక్కడ ఉంది? Answer Hyderabad. Next question, డైనమైట్ను కనుగొన్నది ఎవరు? Answer Alfred Nobel. Next question, మధ్యాహ్న భోజన పథకాన్ని భారతదేశంలో మొట్టమొదట ప్రారంభించిన రాష్ట్రం ఏది? Answer Tamil Nadu. Next question, S-400 క్షిపణి వ్యవస్థను భారతదేశం ఏ దేశం నుండి దిగుమతి చేసుకోవడం జరిగింది? Answer Russia. Next question, TRYSEM full form? Answer training of rural youth for self employment. Next question, Quit India ఉద్యమం మరొక పేరు ఏమిటి? ఆన్సర్ ఆగస్ట్ ఉద్యమం. నెక్స్ట్ క్వశ్చన్, 2025 G20 సమావేశం ఎక్కడ నిర్వహించబడుతుంది? ఆన్సర్ 2025లో G20 శిఖరాగ్ర సమావేశం దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో నిర్వహించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కేరళ ప్రాంతంలో ఇటీవల మునిగిపోయిన నౌక ఏ దేశానికి చెందినది? ఆన్సర్ లైబేరియా. ఇది ఒక సరుకు రవాణా నౌక. మే 25 కొచ్చిన్కి దగ్గరలో ఇది మునిగిపోవడం జరిగింది. దీని పేరు MSC Elsa 3. ఇందులో మొత్తం 640 బ్యారెల్ నీటిలో కలిసిపోయాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ అండర్ 19 మహిళల జట్టు కెప్టెన్ ఎవరు? Answer Nikki Prasad. Next question, తొలి సుప్రీంకోర్టు జస్టిస్ ఎవరు? Answer Harilal J Kania. Next question, the sugar bowl of India? Answer Uttar Pradesh. The coffee bowl of India? Answer Karnataka. Next question, Penna నది జన్మస్థానం ఎక్కడ? ఆన్సర్ కర్ణాటకలోని నంది హిల్స్ ప్రాంతం. ఇది చిక్బల్లాపూర్ జిల్లాలో ఉంది. అక్కడ నుండి ప్రయాణించి ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా, కడప జిల్లా, నెల్లూరు జిల్లాలో బంగాళాఖాతంలో కలుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు 51వ చీఫ్ జస్టిస్గా ఎవరు ఉన్నారు? ఆన్సర్ జస్టిస్ సంజీవ్ ఖన్నా 18 జనవరి 2019 నుండి మే 13, 2025 వరకు ఉన్నారు. జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ 52వ జస్టిస్.
Next question, 2026 men's hockey world cup ఎక్కడ నిర్వహిస్తున్నారు? ఆన్సర్ 16వ ఎడిషన్ హాకీ వరల్డ్ కప్ 2026వ సంవత్సరంలో నెదర్లాండ్స్ మరియు బెల్జియం. నెక్స్ట్ క్వశ్చన్, జలియన్ వాలా బాగ్లో జరిగిన మరణ హోమం ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ 1919 ఏప్రిల్ 13 అమృత్సర్లోని జలియన్ వాలా బాగ్లో బ్రిటిష్ సైనికులు జరిపిన కాల్పుల్లో దాదాపు 200 మంది భారతీయులు చనిపోయారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ మొదటి ప్రధానమంత్రి ఎవరు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ 15 ఆగస్టు 1947లో ప్రమాణ స్వీకారం చేశారు. Next question, long walk to freedom పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ నెల్సన్ మండేలా. మొదటి పుస్తకం 1994లో ప్రచురణ కావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అండర్ 19 మహిళల T20 ప్రపంచ కప్ ఫైనల్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఎవరు నిలిచారు? ఆన్సర్ ఇందులో భారత్ మరియు సౌత్ ఆఫ్రికా మహిళలు ఫైనల్ మ్యాచ్ ఆడడం జరిగింది. ఇందులో భారతదేశం 9 వికెట్ల తేడాతో గెలుపొందడం జరిగింది. Gongadi Trisha player of the మ్యాచ్గా నిలిచారు. తను ఆంధ్రప్రదేశ్కు చెందిన క్రీడాకారిణి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ మొదటి సూపర్ కంప్యూటర్? ఆన్సర్ పరం 8000. దీనిని 1991లో అభివృద్ధి చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, హరిప్రసాద్ చౌరసియా ఎందులో ప్రసిద్ధి చెందారు? ఆన్సర్ హిందుస్థాన్ శాస్త్రీయ సంగీతం, వేణు వాయిద్యం. నెక్స్ట్ క్వశ్చన్, అటార్నీ జనరల్ను ఎవరు నియమిస్తారు? ఆన్సర్ రాష్ట్రపతి. సుప్రీంకోర్టు అటార్నీ జనరల్గా ఆర్టికల్ 76 ప్రకారం రాష్ట్రపతిని నియమిస్తారు. అమలులోకి వచ్చిన తేదీ? Answer 1 July 2017. Next question, NATO full form? North Atlantic Treaty Organization. Next question, ICRISAT full form? International Crops Research Institute of Semi Arid Tropics. భారతదేశ మొదటి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా ఎవరు నియమితులు అయ్యారు? Answer Vallabhbhai Patel. Next question, అటవీ నిర్మూలనను నిషేధించిన మొదటి దేశం ఏది? Answer Norway. Next question, ISRO 101 mission ఏమిటి? Answer 18 May 2025 2 PSLV C61 launch vehicle ద్వారా EOS-09 satellite ప్రయోగించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ జనాభా దినోత్సవం 2024 థీమ్ ఏమిటి? Answer leave no one behind, count every one.
నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సార్వత్రిక ప్రకటన ఎప్పుడు ఆమోదించారు? ఆన్సర్ 10 డిసెంబర్ 1948లో ప్యారిస్లో జరిగిన మూడవ సెషన్లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ తీర్మానం 217A ద్వారా మానవ హక్కుల సార్వత్రిక ప్రకటన ఆమోదించారు. నెక్స్ట్ క్వశ్చన్, NVS-02 satellite గురించి అడిగారు. ఆన్సర్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్. ఇది ఒక ఇండియన్ రీజనల్ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. సివి రామన్ గారికి భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి ఏ సంవత్సరంలో ఇచ్చారు? ఆన్సర్ 1930. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశాన్ని మిడ్ నైట్ సన్ అని పిలుస్తారు? ఆన్సర్ నార్వేలోని ఉత్తర ప్రాంతాల్లో వేసవి నెలలో 24 గంటలు సూర్యుడు ఉంటారు. ఈ కారణంగా ఈ ప్రాంతాన్ని ఈ విధంగా పిలుస్తారు. దీనికి కారణం ఉత్తర ప్రాంతాలు ఆర్కిటిక్ సర్కిల్ పైన ఉండటం వలన. నెక్స్ట్ క్వశ్చన్, సహారా ఎడారి ఏ ఖండంలో విస్తరించి ఉంది? ఆన్సర్ ఆఫ్రికా ఖండంలో. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితిలో హిందీలో ప్రసంగించిన తొలి వ్యక్తి ఎవరు? ఆన్సర్ అటల్ బిహారీ వాజ్పేయి గారు 1977లో విదేశీ వ్యవహారాల మంత్రిగా ఆయన ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో హిందీలో ప్రసంగించారు. Next question, my journey transforming dreams into actions పుస్తక రచయిత ఎవరు? వివరణ. ఆన్సర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. Wings of fire, ignited minds, inspiring thoughts, turning points. Next question, భారతదేశం అంతటా జాతీయ గ్రంథాలయ వార్షోత్సవాలు ఎప్పుడు నిర్వహిస్తారు? ఆన్సర్ నవంబర్ 14 నుండి 20 వరకు. జాతీయ గ్రంథాలయ దినోత్సవ ఆగస్టు 12 నిర్వహిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి ప్రస్తుత జనరల్ సెక్రటరీగా ఎవరు ఉన్నారు? ఆన్సర్ ఆంటోనియో గుటెరస్. 2017 నుండి ఆయన ఈ పదవిలో ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, యక్షగానం శాస్త్రీయ కళ ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి? Answer Karnataka. Next question, Pataliputra ప్రాంతం ప్రస్తుత పేరు ఏమిటి? ఆన్సర్ ప్రస్తుతం దీనిని పాట్నాగా పిలుస్తున్నారు. ఈ నగరం గంగానది ఒడ్డున ఉంటుంది. పాటలీపుత్ర మగధ సామ్రాజ్యానికి రాజధానిగా ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, రామచరిత మానస్ ఎవరు రచించారు?
Answer Tulsidas. Next question, 2024 ఒలింపిక్స్లో భారతదేశం యొక్క స్థానం? ఆన్సర్ భారత్ 71 స్థానాల్లో నిలవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కులాల ఆర్డినేట్ ఎప్పుడు అమలులోకి వచ్చింది? ఆన్సర్ 16 ఏప్రిల్ 2025 ప్రకటించడం జరిగింది మరియు 17 ఏప్రిల్ 2025న రాష్ట్ర గెజిట్లో ప్రచురించారు. ఇందులో మొత్తం 3 గ్రూపులుగా విభజించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రంగంలో శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు ఇస్తారు? Answer science and technology. Next question, ప్రస్తుత ఇస్రో చైర్మన్ ఎవరు? Answer Indian Space Research Organisation ప్రస్తుత chairman V Narayanan. Next question, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన పథకం ద్వారా ఎంత లబ్ధి రైతులకు లభిస్తుంది? ఆన్సర్ 6,000. ఆంధ్రప్రదేశ్ అన్నదాత సుఖీభవ 14,000. నెక్స్ట్ క్వశ్చన్, జలియన్ వాలాబాగ్ దుర్గాంతం ఏ ప్రాంతంలో జరిగింది? ఆన్సర్ పంజాబ్లోని అమృత్సర్. నెక్స్ట్ క్వశ్చన్, మా కొద్ది తెల్లదొరతనం రాసింది ఎవరు? Answer Garimella Satyanarayana. Next question, Pacific మహాసముద్రానికి ఎవరు పేరు పెట్టారు? ఆన్సర్ 1520లో పోర్చుగీస్ అన్వేషకుడు Ferdinand Magellan. Next question, Lala Lajpat రాయ్ను కొట్టినందుకు వైస్రాయ్ను చంపింది ఎవరు? Answer Bhagat Singh. Next question, CTRI full form? Answer Central Tobacco Research Institute. Next, Raman Research Institute ఎక్కడ ఉంది? Answer Bengaluru. Next question, Commonwealth Games 2026లో ఎక్కడ నిర్వహిస్తారు? ఆన్సర్ స్కాట్లాండ్లోని గ్లాస్గో. ఇది విక్టోరియా, ఆస్ట్రేలియాలో జరగాలి, కానీ ఖర్చులు పెరగడం వల్ల ఆతిథ్య సంస్థ వైదొలిగింది. దీనివల్ల 2014లో ఆతిథ్యం ఇచ్చిన దేశం తిరిగి నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, పిటి ఉష ఏ ఒలింపిక్స్లో అరంగేట్రం చేశారు? ఆన్సర్ పిటి ఉష తన 16వ ఏట మాస్కోలో ఒలింపిక్స్ అరంగేట్రం చేసింది. ఆమె 100 మీటర్లు, 200 మీటర్ల హీట్స్లో అప్పుడు 6వ స్థానంలో నిలిచింది. 1984లో ఒలింపిక్ 400 మీటర్ల హార్డిల్స్లో పతకం సాధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇస్రో ప్రయోగించిన 100వ ఉపగ్రహం పేరు ఏమిటి?
ఆన్సర్ దీనిని 29 జనవరి 2025 ప్రయోగించారు. దీని పేరు NVS-02. Next question, stethoscope కనుగొన్న శాస్త్రవేత్త పేరు ఏమిటి? Answer Rene Laennec. Next question, నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు స్వతంత్రం ఇస్తాను నినాదం ఎవరిది? Answer Subhash Chandrabose. Next question, Italian of the ఈస్ట్గా పిలువబడే భాష? Answer Telugu. Next question, Olympics 2024 సంవత్సరంలో ఎక్కడ నిర్వహించారు? Answer Paris. Next question, Chhatrapati Shivaji ఏ మొఘల్ రాజుతో పోరాటాలు చేశారు? Answer Aurangzeb. Next question, Champaran ఉద్యమం సంవత్సరం? Answer 10 April 1917. Next question, భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి ఎవరు? Answer Maulana Abul Kalam Azad. Next question, కృత్రిమ వర్షాలకు కారణమయ్యే కెమికల్ ఏది? Answer silver nitrate. Next question, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.